పరమ తండ్రి మనల్ని ప్రేమించి ఆయన కృపలో మనల్ని భద్రపరిచి ఆయన పరిశుద్ధాత్మ సావాసముతో మనల్ని ప్రతిదినము కరుణించి కాపాడి మన పనిముట్టులంతయు ఎలాంటి అపాయం లేకుండా ప్రభు మనల్ని క్షేమంగా మరల ఈ గృహానికి నడిపించి ప్రార్థించే కృపని దేవుడు ఈ రాత్రి జామున మనకిచ్చినందుకై దేవునికి హృదయపూర్వకముగా కృతజ్ఞత స్తుతులు, దేవునికి లెక్కించలేని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థిస్తున్న మీరు ఆన్లైన్ ప్రార్థన వింటున్న, ఆన్లైన్ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఆన్లైన్ ప్రార్థనలు బలపడుతున్న మీ అందరి కూడా దేవుని పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. తాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపుడు గుడ్డలు ధరించుటకు కారణమగును. ఇలా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యం నిమిత్తం ప్రార్థించుకుందాం, ధ్యానించుకుందాం. మనం ఏ పొజిషన్లో ఉన్నాం? మన ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, మన బంధువులు, స్నేహితులు, మన సహోదరి సహోదరులు, యేసయ్య రక్తంలో కడగబడిన వారు మనకి మన కంటి దృష్టికి ఎందరో ఎందరో వాళ్ళు మన కంటికి కనబడుతుంటారు. వాటి కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థించండి. ప్రభువా స్తోత్రములు, కృపగలిగిన తండ్రి నీకు స్తోత్రములు, పరిశుద్ధాత్మ కలిగిన దేవానికి స్తోత్రములు, మా ప్రేమామయుడానికి స్తోత్రములు, మా పరమ తండ్రి నీకు స్తోత్రములు. నాయనా, ఎందరో ప్రభు నాయనా త్రాగుబోతులుగా, తిండిబోతులుగా, దరి దరిద్రులుగా ప్రభు నాయన ఉండబోతున్నారు. దరిద్రతనము ప్రభు నాయన వారు ఇంకనూ ధరించుకొని ప్రభు నాయన దరిద్రంతోనే ఉంటున్నారు. ఈ దరిద్రము ప్రభువా దుష్టు నుండి వచ్చింది తండ్రి. మరి ఎందరో నిన్ను నమ్మినానని, మరి ఎందరో నీకు మాటిచ్చి నీతో ప్రామిస్ చేసుకొని, ప్రమాణం చేసుకొని, నేను ఎలాంటి తప్పులు చేయని ఇక నుండి, ఒకవేళ తాగుబోతాడైతే నేను తాగనని ప్రణామం చేసుకొని, నీ యందు మాటిచ్చి, నీ సేవకునికి మాటిచ్చి ప్రభువా తండ్రి కుమార పరిశుద్ధాత్మలో వారు బాప్తీసము తీసుకొని అనేకులు తండ్రి, అనేకులు తండ్రి తాగుబోతుడుకు ప్రభు నాయన, తిండిబోతుడుకు ప్రభు వారి యొక్క దరిద్రతని ప్రభు తెచ్చుకొని నీ యొక్క సకల ఆశీర్వాదాలకు దూరం అవుతున్నారు. దయతో ప్రభు నాయన ఆ బిడ్డలని ప్రభు మనసారా కోరుకుంటున్నాను, ఆ బిడ్డల్ని విడిపించండి ఆ తాగుబోతుతనంలో నుండి. మనసారా ప్రభు నాయన నేను కోరుకుంటున్నాను అయ్యా. నేనే కాదు, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ కోరుకుంటున్నాడు నాయన. వారిని ప్రభు త్రాగుబోతుతనంలో నుండి విడిపించండి, మద్య మద్యంలో నుండి విడిపించండి, ఆ తిండిబోతుతనంలో నుండి విడిపించండి, ఆ యొక్క ప్రభు నాయన దరిద్రతనంలో నుండి విడిపించండి నాయనా. నిన్ను ప్రభు నాయన ఎరిగిన బిడ్డలు మరలా పాత జీవితంలోకి వెళ్ళిపోయి, మరలా దుష్టత్వంలో పడిపోయి, మరలా పాపంలో పడిపోయి ఉంటున్నారు అయ్యా. వారు ఏ సావాసానికి వెళ్తున్నారో ఆ సావాసంలో ఉన్న వారి సేవకులు ఎంత బాధపడుతున్నారో, దుఃఖిస్తుంటారు ప్రభా. వారికంటే ముందుగా ప్రభు నాయన ప్రసన్న వేదన కలుగుచున్నట్లుగా ప్రభు మీరు ఎంతగానో వారి పట్ల బాధపడుతుంటారు, దుఃఖిస్తుంటారు. దయతో ప్రభు నిన్ను దుఃఖపట్టే వారిగా కాకుండా, నిన్ను బాధ పెట్టేవారి కాకుండా తండ్రి మా కంటికి కొంచెమే కనబడొచ్చు కానీ మీ దృష్టికి ఎంతగానో కనబడొచ్చు ప్రభా. ఆ బిడ్డల్ని దయతో క్షమించు నాయన, ఆ బిడ్డల్ని కాపాడు నాయన, నీ రక్షణ మార్గంలో ఉంచు నాయన. నీ యొక్క ప్రభు నాయన వాక్యం అనే సబ్బు ద్వారా ప్రభు వాళ్ళ మలిన బట్ట, మలిన పాప, మలిన చీకటి, మలిన అంటిన నువ్విచ్చిన రక్షణ వస్త్రాలకు ఏ విధంగా అయితే ఎన్ని మరకలైతే అంటియో వాటిని ప్రభు పరిశుభ్రపరచండి ప్రభా. నీ వాక్యము ద్వారా వారిని పరిశుభ్రపరచండి, వారి ఆత్మని తేటపరచండి, వారి ఆత్మలో ఆత్మీయంగా వెదుగుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం నాయన. ప్రభువా నిద్రమత్తుగా ప్రభు నాయన ఆత్మ సంబంధమైన మెలకువ లేకుండా ఆత్మ సంబంధమైన ప్రభునైనా నిద్రలో దిగజారిపోతూనే ఉన్నారు. నీ సన్నిధిలో నిద్రపోతుంటారు, నీ వాక్యం చెప్తుంటే నిద్రపోతుంటారు, ఆరాధన టైంలో నిద్రిస్తూనే ఉంటారు తండ్రి. ప్రతి సమయంలో వారు నిద్రిస్తుంటారు. ఈ నిద్ర దరిద్రతనంలో నుండి వారిని విడిపించండి ప్రభా. చింపుడు గుడ్డలాగా వారి జీవితంలో ఉండకుండా, వారి యొక్క దరిద్రంలో వారి యొక్క ప్రభునైనా జీవితాలు ఉండకుండా ప్రభా బిడ్డల్ని విడిపించండి నాయన. నీ యొక్క ప్రభునైనా ప్రేమని ప్రభా, నీ యొక్క కృపని ప్రభా బిడ్డల పట్ల చూపండి ప్రభా. అయ్యా ఆ రోజుల్లో ప్రభు స్తోత్రంలో నేను సిల్వ గెత్సెమనే తోటలో ప్రభు సిల్వ వేయబడమునుకుని మీరు ప్రార్థిస్తుంటే ప్రభు నీ శిష్యులందరూ ప్రభు నిద్రిస్తారు. ఒక్క గడి అయినను నాతో మేలుకొని ఉండలేకపోతున్నారా మీరు తండ్రి? ఈ వాక్యం ఎంతగానో ఈరోజు మా కన్నులు విప్పుగా మా కన్నులు విప్పుగా ప్రభు నాయన చేస్తుంది నాయన, మా మనోనేత్రాలు వెలిగిస్తుంది నాయన. ఒక గంట ఒక గడి అయినా నాతో మేలుకోలేరా అని ప్రభా మీరు ఎంతగానో బాధతోటి అన్నారు.
తండ్రి, నిద్రమత్తులుగా, తాగుమత్తులుగా కా దరిద్రతనంలో ఉండకుండా ప్రభు ప్రార్థన చేసేవారిగా మెలకుగా ఉండి ప్రభా నిద్రతత్వం నుండి, బానిసతత్వంలో నుండి విడిపించండి, తాగుబోతుతనంలో నుండి విడిపించండి ప్రభువా. వాటి యందు ప్రభునైనా బహు జాగ్రత్తగా మేము దూరమై వాటిని మరలా వెళ్ళకుండా వాటి జోలకు ప్రభునైనా జాగ్రత్తగా ఉండి ప్రభునైనా అయ్యా మెలకువగా కలిగి ప్రార్థించే కృపని ప్రభు నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. వారి కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు. వారి భార్య పట్ల చెడ్డ పేరు, పిల్లల పట్ల చెడ్డ పేరు, ఇరుగు వాళ్ళు పొరుగు వాళ్ళు అందరి పట్ల చెడ్డ పేరు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా నీకు చెడ్డ పేరు తెస్తున్నారు తండ్రి. నీ బిడ్డలు అలా ఉండడం నీకు ఇష్టం లేదయ్యా. నీ వల్లే ఉండాలని, నీ పరిశుద్ధత ఉండాలని, నీ పిల్లలు నీలా మారాలని మీరు కోరుతున్నారు నాయన. ఆ బిడ్డల పట్ల ఒక్కసారి కరుణించు నాయన. నీ పరిశుద్ధతలో నింపండి ప్రభువా. నీ పరిశుద్ధతలో వారిని ప్రభు రప్పించండి నాయన. ప్రభు ఆ బిడ్డల పట్ల నీ కార్యం జరిగించండి నాయన. తండ్రి, ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా కనీసం ప్రభు మారుతారని ప్రభు నాయన, ఈ ప్రార్థన ద్వారా వారి హృదయంలో ప్రభు చొచ్చుకునేలాగా సహాయం చేయండి. నీ వారి యొక్క ప్రభు నాయన హృదయంలో నీ ఆత్మీయ కార్యం జరిగించండి ప్రభు నాయన. నీ వాక్యం కార్యం జరిగించండి నాయన. ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా అనేకులకు వినిపించేలాగా సహాయం చేయండి, బలపడుటకు సహాయం చేయండి, మెలకువగా ఉండుటకు సహాయం చేయండి. ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి ప్రభా, ఈ నిద్రమత్తులో నుండి, ఈ చి ఈ యొక్క దరిద్రతనంలో నుండి ప్రభా నాయన, ఈ త్రాగుబోతుతనంలో నుండి విడిపించండి నాయన. అనేకులు ప్రభు స్తోత్రములు నాయన. అవి అనేకులు ప్రభు నాయన తెల్లారంగానే చర్చికి వచ్చి ప్రభు నాయన చర్చి అయిపోగానే కొంతమంది త్రాగుతూ ఉంటారు. దయతో ఆ బిడ్డల్ని క్షమించు, ఆ మత్తులో నుండి వారిని విడిపించండి. వారు చేస్తున్న వారి శరీరాలు, వాళ్ళ దేహాలని ఎంతగానో ఖరాబ్ చేస్తూ మరణానికి బానిసలు అవుతున్నారు, రోగాలకు బానిసలు అవుతున్నారు. అయ్యో చెప్పుకుంటే ఎన్నో ఘోరాలు ప్రభా వారి జీవితంలో జరుగుతున్నాయి. కారణం దరిద్రతనంలో ఉంటున్నారు, కారణం నిన్ను విడిచి ఉంటున్నారు, కారణం నీ మాట వినలేకపోతున్నారు, కారణం నీ యందు భయభక్తులు లేకపోతున్నారు. దయతో ఆ బిడ్డల్ని క్షమించే తండ్రి. ఏ విధంగా అయితే రక్షణ మార్గంలో వచ్చి ఉన్నారో ఆ బిడ్డలు, అదే విధంగా మరలా ప్రభు నిలకడగా ఉండి ప్రభు నాయన వారి యొక్క శ్రేష్టమైన జీవితం, నిన్ను ఎరిగి గుర్తెరిగిన జీవితం అయ్యా మీరు దయచేస్తున్నారని నమ్ముచూ విశ్వసిస్తూ ఈ ప్రార్థన అంతయు నాయన నీ పాదాలు సన్నిధికి చేరుస్తూ మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవని నమ్ముచూ విశ్వసిస్తూ ప్రభా ప్రతి బిడ్డ హృదయాలని తట్టమని, ప్రతి తాగుబోతూ బానిసత్వం నుండి విడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.